Hi friends, welcome to my channel Madhusri Ruchulu. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. ఏంటో తెలుసా? కాకరకాయ కర్రీ. చాలా చాలా బాగుంటుంది. చాలామంది కాకరకాయ ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ వేసి దూస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఇవాళ నేను చేసే పద్ధతిలో చూద్దామండి. సో ముందుగా మనం కాకరకాయలు తీసుకొని కొంచెం పీల్ తీసేసేయండి. పీల్ అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్, తీయచ్చు తీయకపోవచ్చు. నేనైతే కొంచెం తీసానండి. సో పీల్ తీసేసుకొని మీకు నచ్చిన షేపుల్లో ముక్కలుగా కట్ చేసుకోండి. ఓకేనా? మీకు నచ్చిన షేపుల్లో ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని అంతకన్నా ముందుగా మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని ఉంచుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా బాండీలోకి తీసుకొని సో ఆ నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకుని చింతపండు రసాన్ని కొంచెం తీసుకొని ముక్క మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. చింతపండు నీళ్ళు పోసుకోండి. పోసుకొని ఒక చిటికెడంత బెల్లం వేసుకొని తగినంత ఉప్పు, అర స్పూను పసుపు వేసుకొని దాన్ని బాయిల్ చేయాలండి బాగాను. ఎలా బాయిల్ చేయాలంటే ముక్క మెత్తబడిపోవాలి అలాగనమాట. ఆ వాటర్, ఆ చింతపండు వాటర్ అంతా ఉండకూడదు, అది మొత్తం ఎగిరిపోవాలి, ముక్కకు పట్టేయాలి. అలా ఉండేలాగా బాయిల్ చేసుకోవాలండి. సో మూత పెట్టుకొని కాసేపు బాయిల్ చేయనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఎంతవరకు బాయిల్ అయిందో చూడండి. ఇంకొంచెం వాటర్ కనిపిస్తున్నట్టుంది మనకి. అలాగే ముక్క కూడా మెత్తబడింది, కానీ ఆ వాటర్ కూడా ఎగిరిపోయేంత వరకు కూడా మళ్ళీ బాయిల్ చేయనిద్దాం. ఇంకొంచెంసేపు పడుతుంది మనకి, ఒక టూ టు త్రీ మినిట్స్ అండి. మూత పెట్టి బాయిల్ అవనిద్దాం. నా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయింది. సో ఇటువంటి స్టేజ్లో దించేసుకొని దీన్ని మనం తాలింపేసుకుందామండి. ఒక బాండీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని దీనికి మెయిన్ అండి, మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లిపాయలు. మీకు ఎక్కువ వెల్లుల్లిపాయలు తీసుకొని దంచి దాన్ని వెయ్యండి నూనెలోను. అలాగే పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఈ తాలింపు మొత్తం కూడా బాగా ఫ్రై అవ్వాలండి. వెల్లుల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలండి. ఇక్కడ ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవరే బాగుంటుంది ఈ కాకరకాయ కర్రీకి. ఈ పచ్చిశనగపప్పు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా కొంచెం మొత్తం తాలింపు మొత్తం ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసుకోండి. అవి కూడా కొంచెం ఫ్రై అవ్వనిచ్చాక ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసేసేయండి. సో ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. కొంచెం ఫ్రై అవ్వనిచ్చాక ఇప్పుడు మనకి కూరకు కావాల్సినంత తగినంత కారం అండి. ముఖ్యంగా మెయిన్ ఈ కారమేనండి దీనికి. సో కారం ఆయిల్లో మగ్గుతుంటే మంచి వాసన వస్తుంది. అలాగని కారం మాడనివ్వకండి. వేసేసిన వెంటనే కూడా మనం బాయిల్ చేసి పెట్టుకున్న కాకరకాయల్ని అందులోకి వేసేసుకోండి తాలింపులోకి. ఎక్కువసేపు ఉంచకూడదండి, కారం వేసాక మాడిపోతుంది లేకపోతే. చూసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకొని బాగా కలపాలండి. ఈ కారం మొత్తం కూడా ఆ కాకరకాయకి పట్టాలండి. కాకరకాయ పట్టేలాగా బాగా కలిపి బాగా మగ్గనివ్వాలండి. అంటే ఎక్కువ టైం ఏమేం కాదు, ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ కొంచెం మగ్గనివ్వండి. కొంచెం కరివేపాకు వేసేసి మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చేసేయండి. మన కాకరకాయ కూడా తొందరగా రెడీ అయిపోతుంది కూడాను. కానీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నిజంగాను. ఒక ఒక వన్ వీక్ వరకు ఈ కర్రీ నిలవ ఉంటుంది. మీరు జర్నీస్కి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఈ కర్రీ ప్రిఫర్ చేయండి, నిలవ ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగానే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మీకు పుల్ల పుల్లగా కాకరకాయ, ఆ ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి మళ్ళీ మరికొన్ని మంచి రెసిపీస్తో ముందుకు వస్తాను. ముందుగా like, share and subscribe my channel Madhusri Ruchulu. Bye bye friends.